గారు ఇక్కడ ఈ ఫ్రాంచైజెస్ తీసుకొని ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈరోజు క్రియేట్ చేయటం ఇవన్నిటి మీద ఒక ట్రైనింగ్ చేయటం కూడా ఇవన్నీ కూడా జరుగుతుంది. అది 2D కానీ 3D కానీ ఏదైనా కూడా దాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సినిమాలు కూడా షూటింగ్ తక్కువ అయిపోతూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఎక్కడో ఉండేవాడిని కూడా క్రియేట్ చేసి మనకి ఈరోజు మూవీస్ కూడా వస్తూ ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉన్నాం మనం. దాని మీద వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ట్రైనింగ్ చేసి వీళ్ళు మళ్ళా వాళ్ళు రేపు జాబ్స్లో కానీ ఎక్కడైనా కూడా కంపెనీస్లో పోయి పార్టిసిపేట్ చేసేదానికి కానీ ఇవన్నీ కూడా ఈ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తాము. కాబట్టి ఒక ఈరోజు ఉండే ఇప్పుడుండే పరిస్థితులను బట్టి అదివరకు ఏదైనా ఒకటి చేయాలన్నప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలు పట్టేది. ఈరోజు 2 నెలల్లోనే ఏదైనా కూడా చేసే పరిస్థితి వస్తుంది. ఎగ్జాంపుల్, నేను మహానాడులో కూడా జరిగినప్పుడు, కడపలో జరిగినప్పుడు ఎన్టీ రామారావు గారిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే ఒకటి క్రియేట్ చేసి పూర్తిగా ఆయన వాయిస్ తోటి ఆయన ఫిగర్ పెట్టి మొత్తం కూడా చేశారు. చేసి ఇప్పుడు ఉండేది అప్పుడు ఉండేది దాని మీద కూడా ఒక స్క్రీన్లో ఒక ప్లే చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. కాబట్టి టెక్నాలజీ పోయే కొద్దీ మనం కూడా అందరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు దీన్ని ఒక మంచి ఉద్దేశంతో మన రమేష్ గారు ఇక్కడ పెట్టుకోవడం చాలా సంతోషం. దీన్ని అందరికి కూడా ఇప్పుడుండే యంగర్ జనరేషన్ కానీ అందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఇది బాగా సక్సెస్ అవుతుందని, ఎక్కువ మంది కూడా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసేవాళ్ళు. దీనికి ఎడ్యుకేషన్ ఏం పనిలే, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరికి ఆర్ట్లో ఉంటుంది, ఒకరికి యాక్షన్లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ టాలెంట్ని బట్టి 18 ఇయర్స్ దాటిన తర్వాత ఎవరైనా కూడా ఇక్కడ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ మన రమేష్ గారికి, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ చంద్రశేఖర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మా మేయర్ గారు మేము కూడా కాకపోతే పొద్దున్నే తిరుగుతూ ఉన్నాం. షెడ్యూల్.
ఆర్ట్ వారి ఎస్ఆర్ విఎఫ్ఎక్స్ అకాడమీని గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత మరి ఓపెన్ చేయడము, దానికి గాను కర్త కర్మ చంద్రశేఖర్ గారు. అయితే దీన్ని ఇన్స్టిట్యూట్ పెట్టడానికి కారకులు అయితే మన రమేష్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని మన ఎమ్మెల్యే గారి చేతనే ఓపెన్ చేయించాలని చాలా పట్టుదలగా వారం రోజుల నుంచి నా చుట్టూ తిరగడం జరిగిందండి. అయితే ఏంటంటే ఎమ్మెల్యే గారు చేస్తే వారికి ఉన్న ఒక బ్రాండ్తో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక విషయం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యూత్ కూడా ఆలోచిస్తారు.
ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజుకి మరి టెక్నాలజీ పెరుగుతుంది. పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది. అలాగే అందులో మెయిన్గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి నేర్చుకోవాలంటే ఒక ప్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి మన భారతదేశంలో 64 కళలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళలో ఒక ప్రావీణ్యం అనేది అంటూ ఉంటుంది. కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్, టీచర్స్ అయితే, అలాగే పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారాగా మాకు ఇది ఒక కళలో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అందులోని మనకి అందుకని ప్లేస్మెంట్ కూడా అంటే వెంటనే జాబ్స్ ఇవ్వడానికి కూడా 100% గ్యారంటీ అని చెప్తున్నారు. కాబట్టి దీని దిశగా ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవ్వి ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి, గొప్పవారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని, రమేష్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. ఆశీర్వదిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని, రమేష్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానం. సో ఈరోజు సార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనుకున్నాను. అది కూడా ఒక మంచి కార్యక్రమం. సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైనా కానీ 10th, inter, degree లేదంటే బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చేస్తున్నారు, కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు. కానీ మన దగ్గర యానిమేషన్ మీద 3 ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మినిమం 99% జాబ్ అష్యూరెన్స్ అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు ఫ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని. సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.